ఎవరంట?
మీ తాతయ్య. ఏం మాట్లాడతావా?
అవునా? అయినా ఆయన చనిపోయి చాలా రోజులవుతుంది కదండి.
కదా, నేను డోర్ తీసే వరకు ఆగితే ఎవరు వచ్చారో చూసి చెబుతాను. ప్రతిదీ కంగారే.
చూసి చెప్పండి.
ఆగు చూస్తున్నాను. ఈ అమ్మాయి వచ్చిందేంటి?
ఎవరండి?
మీ కోడలు.
బా, ఈ మధ్య మీకు మరీ ఎట్టకారాలు ఎక్కువైపోతున్నాయి. నిజంగా చూసి చెప్పండి, లేదంటే నేనే అక్కడికొస్తా.
హాయ్ అంకుల్, ఎట్లున్నారు? ఆంటీ లేరా? మహా ఏడున్నాడు?
అది నువ్వేంటమ్మా ఇక్కడ? అది పెళ్లి కాకముందు.
మహాన్ చూడనీకి వచ్చిన అంకుల్. అయినా మీకు తెలియదా?
అది తెలీదు. ఏంటమ్మా?
అమ్మో, ఈ అమ్మాయి నిజంగానే వచ్చేసిందో ఏంటో. వచ్చి రాగానే ఇన్ని మాటలు మాట్లాడిస్తుంది మా ఆయనతో. కొంపదీసి పెళ్లికి ముందు వీళ్ళిద్దరు కలుసుకున్న సంగతి చెప్పేస్తుందో ఏంటో. వెళ్ళి అర్జెంటుగా ఆపేసేయాలి. హాయ్ అమ్మ రాజీ.
హాయ్ ఆంటీ, ఎట్లున్నారు?
బావున్నా నానా. ఇంతకు ముందు మహా ఎక్కడైనా అడిగావు కదా, రూమ్లో ఉన్నాడెళ్ళు.
Thanks aunty.
ఏమే ఇట్రా.
ఏంటండి?
అలా కాదు, అమ్మాయి నాతో ఏదో చెప్పబోతుంది, మధ్యలో నువ్వు వచ్చావు.
అవునా, ఏం చెప్పబోతుందండి?
ఏమో నాకేం తెలుసే.
నాకు కూడా తెలియదండి. అమ్మో, కుక్కర్ విజిలండి, మళ్ళొస్తాను. కరెక్ట్ టైంకి విజిలొచ్చింది. అమ్మయ్యా.
ఏదో చెప్పబోతుంది, తెలుసుకోవాలి.
అయ్యో, ఇంకెంతసేపు అని వెయిట్ చేస్తావమ్మా?
అయ్యో పర్లేదులేండి ఆంటీ, చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడో, ఇంకా లేపాలని అనిపించలే.
క్యూట్గా పడుకోవటం ఏంటమ్మా, వాడు పందిలా పడుకుంటేను.
ఏంటమ్మా పొద్దు పొద్దున్నే పందిగింది అనుకుంటా.
చూసావా లేచాడు. ఇలా ఏదో ఒకటి అంటే గాని వాళ్ళు లెగడమ్మా, అందుకే అలా అన్నాను.
రాజీ,
మార్నింగ్ ఎప్పుడో పెట్టాను, కాఫీ చల్లారిపోయింది. మీరు మాట్లాడుతూ ఉండండి నానా, కాఫీ వేడి చేసుకుని తీసుకొస్తాను.
నువ్వెప్పుడొచ్చావు?
1 అవర్ అవుతుంది.
అవునా, మరెందుకని లేపలేదు?
ఏమో అట్లనే నేను చూసుకుంటుండిపోయినా. ఇంతలా ఆంటీ వచ్చింది, మళ్ళా నువ్వు డీప్ స్లీప్లుండే, ఇంకా లేపాలనిపించలే.
అయినా నువ్వేంటి చెప్పా చేయకుండా ఇంటికి వచ్చేసావు?
మా అత్త ఇల్లు రేపు పెళ్ళాక నా ఇల్లు కూడా చెప్పి రావాలనా నా ఇంటికి నేను?
అలా అని కాదు,
మళ్ళా
ఓ కాల్ అన్నా చేయాల్సింది కదా.
చేశా, కానీ సార్ పందిలా పడుకున్నారు కదా, అందుకే డైరెక్ట్గా వచ్చేసా.
హే, ఇందాకేగా క్యూట్గా ఉన్నా అన్నావు.
ఓ ఇనబడ్డదా?
వినిపించింది.
నువ్వేంటి దగ్గరకు వస్తున్నావు?
ఏ రావద్దా?
రావచ్చు అనుకో.
అందుకే వస్తున్నా.
అంటే రాజీ, అది పెళ్ళికి ముందు నేను నీతో అనుకోలేదు.
అవునా?
అవును.
Coffee ready.
అమ్మా
రే మహా,
అమ్మా, నాకేం తెలీదు, తినే దగ్గరకు వచ్చింది.
అయ్యో అత్తయ్య, నాకేం తెలీదు.
అత్తయ్య అన్నావమ్మా. రేయ్ చూసి నేర్చుకో. సర్లే కాఫీ తాగండి, మళ్ళీ చల్లగా అయిపోతుంది. డోర్ ఓపెన్ చేసుకుని తాగండి. వీడేం చేయట్లేదు కదా.
అమ్మ వెళ్ళిపోయిందిలే కానీ నువ్వేంటి పొద్దు పొద్దునే వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఓవర్ యాక్షనా? గట్టిగా అరిచిందనుకో మీ అమ్మా నాన్న ఉరికి పైకొస్తారు. అలా చేస్తే దాన్ని ఓవర్ యాక్షన్ అంటారు. అరవమంటావా?
వద్దులే, వదిలే.
హ్మ్.